హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇదిగో అండి, మన చెట్టుకైతే ఎన్ని మునక్కాయలు వచ్చాయో చూడండి. చెట్టు ఎలా వంగిపోతుందో. ఇదిగో ఇంత చిన్న చెట్టుకు ఇన్ని మునక్కాయలు తీసుకోవచ్చు అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇదిగో చూడండి, పెద్ద పెద్ద చెట్లకు కూడా ఇంత పెద్ద మునక్కాయలు అయితే రావండి. మనం మార్కెట్ చూడండి, మార్కెట్లలో తీసుకునే మునక్కాయలకి ఇంత చెట్టు ఇంత చిన్న చెట్టు కాసిన మునక్కాయలకి ఏ మాత్రం తీసుకోలేదండి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి మునక్కాయలు, ఎన్ని మునక్కాయలు వచ్చినాయి. చెట్టు అయితే వంగిపోతుందండి, ఒక్క ఆకు కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి కదా, ఇవి మనం తెంపుకుంటే మునక్కాయలు అయితే మళ్ళీ మునక్కాయలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను హార్వెస్ట్ చేయలేదండి. ఇదిగో చూడండి ఎంత ఎట్లా వంగిపోతున్నాయి చూడండి. మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇదిగో చూడండి ఎంత పెద్ద ఉన్నాయి, ఇంత మునక్కాయలు అండి. మనం ఇంత చెట్టుకి ఇదిగో చూడండి, ఇక్కడ మీకు చూపిస్తాను. ఇదిగో మనము నేను పెద్ద దాంట్లో కూడా వేయలేదండి, హండ్రెడ్ రూపీస్ టబ్బులోనే వేసుకున్నాను. ఇది కూడా నేను పెద్ద చెట్టు నుంచి కొమ్మ విరిగిపోయిందండి. మనం గార్డెన్లో అక్కడిక్కడ తిరుగుతుంటాం కదా, అప్పుడు మనం చెట్టుకు తాకడం వల్ల కొమ్మ విరిగిపోతే అది తీసుకొచ్చి దీంట్లో పెట్టానండి. ఇది మంచిగా బతికి ఇదిగో చూడండి మళ్ళీ ఇన్ని కాయలు ఇచ్చింది. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. మనం పెద్ద పెద్ద చెట్ల మనం గార్డెన్లలో పొలాల్లో అయితే మనం పెట్టుకుంటాం కదా, మనం పెట్టుకున్నప్పుడు అయితే ఎట్లాంటి మునక్కాయలు ఎంత సైజులో వస్తాయో అంతకంటే పెద్ద సైజులో అయితే వచ్చాయండి. చూడండి ఇదిగో ఎంత పెద్ద ఉన్నాయి. ఇవైతే ఈరోజు మనం మంచిగా హార్వెస్ట్ అయితే ఇగో ఇదిగో చూడండి, మన ఈ మునక్కాయలతోటే మన హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఇదిగో చూడండి, మనం ఒక ఫ్యామిలీకి రెండు మునక్కాయలు అయితే సరిపోతాయండి. ఇదిగో చూడండి, మన ఒక్క చెట్టుకు వచ్చిన మునక్కాయలు మనం మూడు ఫ్యామిలీలు తినొచ్చండి. ఇదిగో ఈరోజు మన హార్వెస్ట్ అయితే చూసావా నాన్న ఎంత పెద్దగా వచ్చినాయి, బాగున్నాయి కదా.
ఫస్ట్ టైం అని కూడా ఇంత పెద్దవి.
ఇంతకుముందు ఒకసారి మనం పెద్ద చెట్టుకు వచ్చేవన్నమాట. ఆ రోజు కొమ్మ విరిగిపోయింది కదా, ఆ కొమ్మ నుంచే మనం ఇక్కడ నాటుకుంటే దీనికి వచ్చాయి. నీకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
హ్యాపీగా ఉంది.
హ్యాపీ అనిపిస్తుందా? నాకు అంతకంటే ఎక్కువ ఉంది. నా ఇదిగో చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి, చాలా పెద్దగా ఉన్నాయండి మునక్కాయలు. ఇదిగో ఇదిగో చూడండి ఎన్ని మునక్కాయలు ఇంత పొడవుగా, ఒక్కొక్కటి అయితే ఇంచుమించు ఒక దగ్గర దగ్గర ఒక మీటర్ వరకు అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్కటి మంచి లావుగానే మంచి సైజులో రెడీ అయినాయండి.
ఇదిగో ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇంకా ఉన్నాయండి మునక్కాయలు. మనము కట్ చేసుకుంటేనే మళ్ళీ ఈ చెట్టుకి చిగుళ్ళు స్టార్ట్ అయ్యి మళ్ళీ కాయలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇవి నేను కొంచెం కట్ చేయడం లేట్ అయ్యింది. కొంచెం ఇవి లావుగా మంచి సైజులో అయితే టేస్ట్ బాగుంటది కదా, దీంట్లో గుజ్జు మంచిగా రెడీ అవుతాయి అని చెప్పేసి కొంచెం లేట్ హార్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి మంచిగా ఇగో మంచిగా రెడీ అయినాయి చూడండి. అంతా నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుందండి. ఈ వీడియో చూస్తే మీకు కూడా మీకు కూడా చాలా సంతోషం అనిపిస్తుందని నేను కూడా అనుకుంటున్నానండి. మరి ఎందుకు ఆలస్యం, మనం వెంటనే గార్డెన్ స్టార్ట్ చేసి ఇలాంటి హార్వెస్ట్ను మనం కూడా మన గార్డెన్లో పండించుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం హెల్దీ కూరగాయలను మనం పండించుకోవచ్చండి. మనకు కావాల్సిన కూరగాయలన్నీ మన గార్డెన్లోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగో చూడండి, మనం మునక్కాయలు పండించినప్పుడు మనం చిన్న చిన్న వంకాయలు, బెండకాయలు కూడా చాలా ఈజీగా పండుతాయండి. మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగో చూడండి ఎన్ని మునక్కాయలు ఉన్నాయి. ఇంకా కూడా మునగ చెట్లు ఉన్నాయండి అక్కడ, వాటిని కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ రానన్ను. ఇదిగో ఇదిగో ఇక్కడ చూపెట్ట, ఇదిగో ఇదిగో ఇక్కడ దాచుకుంది చూసారా. ఇదిగో అయ్యో నేను తెంపక ముందుకే ఊడిపోయింది. ఇదిగో ఇది ఎంత లావు ఉంది. ఇదైతే మంచి టేస్ట్ అవుతున్నాయండి ఈ మునక్కాయలు అయితే. గింజలు చూస్తే మనకి ఇంత పెద్ద లావులాగా అనిపిస్తుంది, కానీ గుజ్జు మాత్రం చాలా ఎక్కువ ఉందండి దీంట్లో. ఇదిగో ఈ చెట్టుకైతే ఇది ఒకటి కట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఈ పిందెలు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయండి. మునక్కాయలు అయితే మన గార్డెన్ లో ఎప్పటికీ కాస్తుంటాయండి. ఇది ఈ సీజన్ లో కాస్తాయి అన్నట్టు లేదు, ప్రతి ఆల్ టైం అండి. సంవత్సరం అంతా ఏదో ఒకటి రెండు ఒకటి రెండు మన గార్డెన్ లోనే వస్తూనే ఉంటాయి. మనం ఇవి తెంచక ముందుకే ఇక్కడ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇక్కడ చూడండి మళ్ళీ స్టార్ట్ అయినాయి. మనం ఇవి తెంచుకోగానే మళ్ళీ ఇవి పెద్దగా అవుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. మంచి చాలా లావుగా అయిందండి. ఈ మధ్య గార్డెన్ లో నేను కట్ చేయలేదు కాబట్టి దొడ్డు దొడ్డు ఉన్నాయి. ఇదిగో చూడండి ఒక్క మునక్కాయ చూడండి ఎంత లావుగా ఉంది చూసారా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇది నేను చిన్న ట్వంటీ లీటర్ బకెట్ లో పెట్టుకున్నానండి. దీనికి నాకు రెండు సార్లు ఒకసారి అవసరమైనప్పుడు కట్ చేసుకున్నా. ఇప్పుడైతే దీనికి ఒకటి ఉందండి. ఇది పొడవు తక్కువ ఉంది, ఎందుకంటే దీనికి కొంచెము ఎరువు అనేది సరిపోలేనట్టుంది, కొంచెం సైజు పెద్దగా అవ్వలేదు. చూసారా ఇదిగో ఈరోజు మన గార్డెన్లో ఎన్ని మునక్కాయలు చూడండి. దగ్గర దగ్గర ఒక పది దాకా ఉన్నాయండి. ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది కరెక్టే అండి, టెన్ వచ్చాయి. ఇగో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి, రెండు చేతులలో నిండిపోయినాయండి.
ఇంతకంటే సంతోషం ఇంకేముంటుందండి. మన గార్డెన్లో మనం పండించుకొని మనం హ్యాపీగా తింటున్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇదిగో చూడండి, చాలా బాగున్నాయండి. మళ్ళీ ఇంకా క్యాబేజీ కూడా రెడీ అయిందండి. మనము ఇప్పుడు వేసవికాలం పంట అయితే మనము వేసుకోవాలి కదా, కాబట్టి మనం పాత మొక్కలకి ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసేసుకొని మళ్ళీ మనం కొత్తగా సీడ్స్ వేసుకుంటే మళ్ళీ మూడు నాలుగు నెలల వరకు మళ్ళీ మనం వర్షాకాలం వచ్చేంత వరకు మళ్ళీ మనం పంట రెగ్యులర్గా తీసుకోవచ్చండి. కాబట్టి నేను లాస్ట్ ఇయర్ అప్పుడు పెట్టాను కదా చలికాలంలో, అవి ఉన్నాయి. క్యాబేజీని కూడా తీసుకుందామండి. రెండు మూడు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి అన్నమాట. వెళ్దాం రండి. అటు అటు చెప్తా. క్యాబేజీ అండి, ఇది కూడా మనము జర వీటికి ఎరువులు ఎక్కువ సరిపోలేదండి, దానివల్ల కొంచెం సైజ్ అనేది చిన్న ఉంది. పెద్ద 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 ఉన్న క్యాబేజీని అయితే నేను ముందే హార్వెస్ట్ చేసుకున్నా అండి. ఇదిగో ఇంత సైజ్ అయితే అయింది. కాబట్టి ఇవి చిన్న ఉన్నా పెద్ద ఉన్నా ఈ పని మనం తీసేద్దామండి. తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాం. ఇది ఒకటి అండి. ఇక్కడ రా, ఇటు రాబెట్ట, ఇది కూడా తీసేసుకుందామండి. ఇది సరిపోతాయండి. ఇంత ఇంత చిన్న అయినా నేను గార్డెన్లలో అయితే క్యాబేజీలు కూడా ఇంత ఈజీగా పెంచుకోవచ్చు అని నేను పండించిన తర్వాతనే నాకు అర్థమైందండి. ఇవి క్యాబేజీ కూడా చాలా ఈజీగా పెరుగుతుందండి. ఇదిగో మంచిగా సైజ్ అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఇది ఈ రెండు క్యాబేజీలు కూడా రెడీ అయినాయండి. ఇవి కూడా కట్ చేసుకున్నాం కదా. ఇంకా ఏముంది నాన్న మన దగ్గర హార్వెస్ట్ ఈరోజు? ఇటు రండి, మీకు ఒకటి చూపిస్తా ఇలా రండి. ఒక్కటి ఒక్క నిమిషం బేట, గీడ పెడతా. ఇక్కడ చూడండి, ఇదిగో బెండకాయ మొక్క ఉందండి. నా దగ్గర బెండకాయ సీడ్స్ లేవన్నమాట, అందుకోసమని ఇందులో గడ్డి చూడండి ఎలా పెరిగిందో. ఇంగో బెండకాయలు మనం సీడ్స్ కోసం ఇట్లా వదిలేస్తే మంచిగా ఇలా సీడ్స్ కూడా రెడీ అవుతాయండి. మనం బయట నుంచి కొనాల్సిన అవసరం కూడా రాదనమాట. మనము ఇవి సీడ్స్ని సేవ్ చేసుకుందాం. ఇదిగో ఇదొకటి ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇవి ఓపెన్ అయిపోయి చాలా కింద పడిపోయినాయండి. మనము ఒక్కసారి గార్డెన్లో పెట్టుకున్న తర్వాత మనం మన సీడ్స్ని మనమే రెడీ చేసుకోవచ్చండి. ఇదిగో ఎలా ఉన్నాయి చూడండి, ఎండిపోయినాయి అన్నమాట.
ఇవి మనము సీడ్స్కి వదిలేసాము కదా, వాటి నుంచి మనం తీసుకున్న బెండకాయ విత్తనాలండి. ఇదిగో చూడండి, ఇన్ని బెండకాయలు విత్తనాలు అయితే వచ్చినాయండి. మళ్ళీ ఇవి మనం కొంచెం మట్టిలో అయితే ఎరువు కలిపి పెట్టుకొని ఈ విత్తనాలు అయితే నాటుకుందామండి. మనము ఒకసారి మన గార్డెన్లో పెట్టుకున్న కూరగాయల నుంచే మనం సీడ్స్ను కూడా తయారు చేసుకొని మళ్ళీ నెక్స్ట్కి నెక్స్ట్ క్రాప్కి మన విత్తనాలే వేసుకోవచ్చండి. ఇదిగో చూడండి, ఇన్ని బెండకాయ సీడ్స్ అయితే వచ్చాయండి. ఇంకొకటి ఇక్కడ చూపిస్తున్నాను. ఇట్లా ఇది ఇది చిక్కుడుకాయలు కూడా మంచి సీడ్స్ కోసం అని వదిలేసానండి. ఇవి కూడా ఇదిగో రెడీ అయ్యాయి అన్నమాట. మనము ఇవి కూడా మన గార్డెన్లో నుంచే వచ్చిన చిక్కుడు చెట్లకి మళ్ళీ మనం విత్తనాలు ఇవే నాటుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎన్ని ఎన్ని విత్తనాలు వచ్చినాయో చూడండి. ఇంకా ఉన్నాయి. మనం లాస్ట్ ఇయర్ కూడా మన గార్డెన్లో వచ్చిన విత్తనాల నుంచి పెట్టినాయి నాన్న ఇవి. మళ్ళీ చెట్టు అయ్యింది. మనం ఇట్లా హార్వెస్ట్ చేయకుండా వదిలేసినాం అనుకోండి, మళ్ళీ కాయ ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. సీడ్స్ రెడీ అవుతాయి. ఇదిగో చూడండి, ఇదిగో ఇవి చి చిక్కుడుకాయలు విత్తనాలు కూడా రెడీ అయ్యాయండి. ఇవేమో బెండకాయ సీడ్స్. మనం లాస్ట్ ఇయర్ వేసిన చిక్కుడుకాయల నుంచి అయితే మనం ఇట్లా మంచిగా మనం సీడ్స్ తయారు చేసుకొని మళ్ళీ మనం నెక్స్ట్ క్రాప్కి మళ్ళీ వేసుకోవచ్చు అండి. ఇది ఇక్కడ చూడండి, టేబుల్ నిమ్మ అండి ఇది. మనము ఇదిగో పూత చూడండి ఎలా పట్టింది, మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఆల్రెడీ పిందెలు ఉన్నాయండి. ఇదిగో చూడండి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇదిగో స్టార్ట్ అయ్యాయి, మళ్ళీ పిందెలు అయిపోయినాయి. ఇవి పెద్దగా అవ్వక ముందుకే మళ్ళీ పూత చూడండి ఎంతగానో పట్టింది. ఇదిగో ఏమన్నా పెద్దగా ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకుందామండి, జ్యూస్ లాగా చేసుకోవచ్చు. ఇదిగో ఇవైతే కొంచెం చిన్నగానే ఉన్నాయి, ఇది కూడా చిన్నగా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఇవి రెండు కొంచెం పెద్దగా అయినాయండి. ఇట్లా కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయిందంటే ఇది రెడీ అయినట్టు. రెండు అయితే కట్ చేసుకున్నామండి ఈరోజు. ఇదిగో రెండు అయితే నేను తీసుకున్నాను. రైస్లో అయినా దేంట్లో అయినా వేసుకోవచ్చు అండి. పెద్దగానే అయితే ఈ రెండే ఉన్నాయండి. ఈ రోజు అయితే నేను రెండే తీసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఎర్ర తోట కూర కూడా ఉందండి, దాన్ని హార్వెస్ట్ చేసుకుందామండి. ఇదిగో చూడండి, ఆ ఎర్ర తోట కూర అయితే ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా ఫ్రెష్గా ఉందండి. ఇది నేను మూడోసారి కట్ చేసుకోవడము. కైనా మళ్ళీ ఇగో ఇంత పెద్ద చిగుర్లు వచ్చి ఎంత ఫ్రెష్గా మంచిగా పెద్ద పెద్ద ఆకులతోటి ఎలా రెడీ అయిందో చూడండి. ఈరోజు మన హార్వెస్ట్ ఇది కూడా చేసుకుందామండి. దీన్ని మనము వేర్లతో సహా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పైన పైన కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ ఆకుకూర మనం మూడు నాలుగు సార్లు కట్ చేసుకోవచ్చు అండి. ఇది చూసారా ఎంత పెద్ద ఉంది ఇది.
రక్తహీనతతోటి బాధపడే వాళ్ళకి ఈ ఎర్ర తోటకూర అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ ఏ విటమిన్ ఉంటుంది, కంటికి కూడా ఆకుకూరలు ఆరోగ్యానికి మంచివి కదండి. ఇదిగో చూడండి, ఇంత ఆకుకూర అయినా సరే అండి మనము పప్పులో కానీ మనం ఫ్రై చేసుకొని ఏదో విధంగా మనము ఆరోగ్యానికి ఉపయోగపడే ఆకుకూరల్ని మనం వారానికి ఒక్కసారైనా వే తినాలండి. తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఎర్ర తోటకూరలో మనం బ్లడ్ని ఇంప్రూవ్ చేసే గుణం చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనము ఎర్ర తోటకూరను కూడా అప్పుడప్పుడు తినొచ్చండి. ఇదిగోండి, మనం కట్ చేసుకున్న కూరగాయలు అయితే ఇదిగో ఇంత ఎర్ర తోటకూర అయితే ఇంత వచ్చిందండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. ఇది పక్కకు పెడదామండి. ఇక్కడ చూడండి, ఈ రోజు అయితే మన గార్డెన్లో మునక్కాయల పంటే పంట అండి. ఇదిగో ఎన్ని మునక్కాయలు ఉన్నాయి చూడండి, ఎంతెంత పొడవుగా ఉన్నాయి, చాలా బాగా వచ్చినాయండి. నేను అప్పుడప్పుడు కట్ చేస్తూనే ఉంటా, అయినా కానీ ఇదిగో మునక్కాయలకైతే సీజనలే లేదండి. సీజన్ పలానా సీజన్ అనేది ఏం లేదు, ఎప్పుడు మనకు సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయండి మా చెట్టుకైతే. ఇదిగో చూడండి, ఇది కూడా అయిపోయింది. ఇక్కడ అండి స్వీట్ లెమన్ అని ఇచ్చారు నాకు చెట్టు, కానీ ఇది టేబుల్ నిమ్మ అయిందండి. ఇదిగో పండిపోయింది, జ్యూస్ బాగుంటుంది. ఇది కోస్తే మాత్రం కొంచెం ఆరెంజ్ లాగా ఉంటుందండి. పర్లేదు, టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇది రెండు అయితే కట్ చేసుకున్నా. ఇదిగో చూడండి, రెండు క్యాబేజీలు అండి. నేను అవసరానికి తగ్గట్టే కట్ చేసుకుంటా అండి, ఎక్కువ స్టోర్ చేసి పెట్టుకోను, మన గార్డెన్లోనే ఉంటుంది కదా కాబట్టి. ఇది ఒకటి ఒక చెట్టు ఉందండి, నేను చూడలేదు సైడ్కి. రెండు కాకరకాయలు అయితే వచ్చాయండి, చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇగో మనం ఇప్పుడు వేసుకునే పంటకైతే చిక్కుడు విత్తనాల కోసమని నేను చెట్టుకి తెంపకుండా అలాగే వదిలేసానండి. ఇగో సీడ్స్ రెడీ అయ్యాయి అనమాట. ఈ రోజైతే చిక్కుడు విత్తనాలు కూడా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవైతే బెండకాయ సీడ్స్ అండి. మనం చెట్టు మీద వదిలేస్తే ఇలా బెండకాయ విత్తనాలు కూడా రెడీ అవుతాయండి. మనం ప్రతిసారి కొనాల్సిన అవసరం లేదు. మనం గార్డెన్లో వచ్చిన విత్తనాలతోటి మళ్ళీ మనం సీడ్స్ వేసుకొని మొక్కలు చేసుకొని మనం చెట్లను అయితే పెంచుకోవచ్చండి. మన బెండకాయలు విత్తనాలు కూడా రెడీ అయ్యాయి అనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.